Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము మిథున రాశి వారికి 1 ఏప్రిల్ నుంచి 15th April వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. అలాగే మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి అలాగే నడుస్తున్న దశ అంతర్దశ అనుసారంగా రాశి ఫలాలు కనుక చూసినట్లయితే మీకు చాలా ఈజీగా అర్థమవుతుంటది. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. రాబోయే రోజుల్లో మిథున రాశికి సంబంధించిన రాశి ఫలాలు, దిన ఫలాలు, వార ఫలాలు అలాగే పరిహారాలు కూడా ఇదే ఛానల్ లోపల మనం చెప్పడం జరుగుద్ది. అలాగే ప్రతి ఒక్కరూ కమెంట్ లోపల ఓం నమో భగవతే వాసుదేవాయ అని కమెంట్ తప్పకుండా చేయండి. చూసుకున్నట్లయితే ప్రెసెంట్ మిథున్ రాశి వారికి ఏదైనా బ్యాడ్ టైం నడుస్తుందా అంటే కాదు. 5 గ్రహాలు షష్టగ్రహ కూటమి కూడా జరగబోతుంది. దాని పరిణామం కూడా తెలుసుకుందాం. ఈ షష్టగ్రహ కూటమి ఏదైతే ఉందో అది మీ దశమ స్థానంలో జరగబోతుంది. చూసుకున్నట్లయితే షష్టగ్రహ కూటమి కావచ్చు, పంచగ్రహ కూటమి కావచ్చు, ఇది మిథున రాశి వారికి చాలా బాగుండబోతుంది. ఇది మిథున రాశి వారికి బాగుండబోతుంది. కానీ ఒక విషయం ఏంటంటే మీ పంచమాధిపతి కనుక చూసుకున్నది శుక్రుడు అవుతాడు. శుక్రుడు దశమ స్థానంలో ఉండి కేంద్ర త్రికోణ రాజయోగం అయితే ఉంది. ఇంకోటి, మీ లగ్నాధిపతి దశమ స్థానంలో ఉన్నాడు. మీ లగ్నాధిపతి అలాగే పంచమాధిపతి దశమ స్థానంలో వక్రగతిలో ఉన్నారు. వక్రగతిలో అయితే ఉండడం జరిగింది. అలాగే శనిదేవుడు మీ అష్టమాధిపతి అలాగే మీ భాగ్యాధిపతి దశమ స్థానంలో ఉన్నారు, కానీ అస్తగతిలో ఉన్నారు, అంటే కంబస్ట్ అయ్యారు. వాళ్ళ ప్రభావం ఉండదా అంటే ఉంటది, కానీ మరి అంత ఎక్కువగా అయితే ఉండదు. మీరు గమనించినట్లయితే ధర్మ త్రికోణాధిపతి బుధుడు, శుక్రుడు అలాగే శనిదేవుడు కనుక చూసుకున్నట్లయితే దశమ స్థానంలో ఉన్నారు. దీన్ని కేంద్ర త్రికోణ రాజయోగం అంటారు. ఇది ప్రెజెంట్ మిథున రాశి వారికి జరుగుతుంది. కానీ దీన్ని శుభ ఫలితాలు పొందుతారా పొందరా అంటే తప్పకుండా పొందుతారు. ఇంతవరకు ఎలా ఉండే అలా ఇప్పుడు పరిస్థితి ఉండదు. ఇంతవరకు ఎలా ఉండే అలా పరిస్థితి ఉండదు. ఇప్పుడు దశమ స్థానంలో అంటే భాగ్యాధిపతి దశమ స్థానంలో రావడం వల్ల ఎప్పుడైతే ఇంకా సాటర్న్ ఇంకా అస్తగతి నుంచి బయటపడతారో అప్పటి నుంచి శనిదేవుడు పరిణామాలు మీరు చూడగలుగుతారు. ఇంకోటి, 3rd April రోజున కూడా కుజుడు మీ రాశిని వదిలేసి మీ రాశి నుంచి సెకండ్ హౌస్ లోపల కర్కటక రాశి లోపల నీచ స్థానం లోపల రాబోతున్నాడు. మీ ఏకాదశాధిపతి అలాగే మీ షష్ఠాధిపతి ధనస్థానంలో సెకండ్ హౌస్ లో ఉండడం వల్ల కాస్త మాట పట్ల నియంత్రణ పెట్టుకోండి. వాణి పట్ల నియంత్రణ చాలా చాలా అవసరము. ఎవరితో మాట్లాడుతున్నారు, ఎలా మాట్లాడుతున్నారు చూసుకొని మాట్లాడండి. ప్రతి ఒక్క వ్యక్తి ఒకేలా ఉంటారని ఎప్పుడు అస్సలు అనుకోకండి. Because ఎందుకంటే వ్యక్తిత్వం లోపల చాలా పరివర్తన కాబోతుంది. దీన్ని డైరెక్ట్ ఇంపాక్ట్ కనుక చూసుకున్నట్లయితే మీ చతుర్థ స్థానం పైన అంటే మీ కుటుంబ స్థానం పైన ఉండబోతుంది. కాబట్టి మనసు పైన ఈ 5 గ్రహాల ప్రభావం ఆటోమేటిక్గా పడుద్ది, నేను కాదనను. కానీ మీరు కొన్ని విషయంలో జాగ్రత్త కనుక వహించినట్లయితే మీకు ఎలాంటి రకమైన ఇబ్బంది ఉండదు. చెప్పాల్సింది ఏంటంటే ఎక్కువ మాట్లాడకూడదు. మామూలుగా మిథున్ రాశి వారు కాస్త ఎక్కువ మాట్లాడుతుంటారు. దానివల్ల కొన్ని విషయాలు ఏంటంటే చూస్తే ఉన్నారు వాళ్ళ జీవితంలో ఎలా అవుతుంటాయి. అని ఇంకొక విషయం గమనించండి, కుజుడు మీ రాశిని వదిలేసి సెకండ్ హౌస్ లో రాబోతున్నాడు. మీ షష్టాధిపతి సెకండ్ హౌస్ లో కనుక వచ్చినట్లయితే అవుతుందేమో తెలుసా? శత్రులు పెరుగుతారు. దేనివల్ల శత్రువులు పెరుగుతారు? వాణి కారణం వల్ల. కాబట్టి మాట పట్ల నియంత్రణ చాలా అవసరము. భోజనం పట్ల కూడా నియంత్రణ చాలా అవసరము. ఎక్కువ మసాలా పదార్థాలు కనుక మీరు సేవించినట్లయితే ఆరోగ్యం క్షీణించే అవకాశాలు చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. ఆరోగ్యం కాపాడుకోవాలనుకున్నట్లయితే ఆహారం పట్ల నియంత్రణ పెట్టుకోండి, చూసుకొని భోజనం చేయండి, బాగుంటారు. అండ్ ఇంకొకటి ఏంటంటే దేవగురు బృహస్పతి కూడా ఇప్పుడు ఈ లాస్ట్ మూమెంట్ లో ఉండబోతున్నాడు. ఇక గురు బలం కనుక చూసుకుంటే 12th house లో రాశి నుంచి ఉండడం వల్ల దశమాధిపతి అదే రకంగా సప్తమాధిపతి దేవగురు బృహస్పతి ద్వాదశ స్థానంలో ఉండి లాస్ట్ మూమెంట్ లో ఎవరైతే ఫారెన్ లో ఉన్నారో విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఇది వాళ్ళ కొన్ని విషయంలో బాగుండబోతుంది. మరి ఈ 5 గ్రహాలు ఏదైనా సంబంధం ఉన్నదా అంటే తప్పకుండా ఉంది సార్, తెలుసుకోండి. ద్వాదశాధిపతి దశమ స్థానంలో కనుక ఉన్నట్లయితే కాస్త ఫాదర్తో నాన్నగారితో సంబంధం సరిగ్గా ఉండదు. లేకపోతే మీకన్నా పెద్దవారు ఎవరైతే ఉంటారో వాళ్ళతో సంబంధం అంత సరిగ్గా ఉండదు. మీరు ఎక్కడైతే పని చేస్తున్నారో, ఏ చోటైతే మీరు కాస్త ఇంకా పని చేయడానికి ముందుకు వెళ్తున్నారో, ఉద్యోగం చేస్తున్నారు, లేకపోతే జాబ్ కోసం వెతుకుతున్నారు, క్షమించండి నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు గ్రహాలతో పాటు దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో 40 మినిట్స్ నుంచి అలా 1 అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మేట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి. అంటే జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత 5 డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. అలాంటి వారికి కొన్ని విషయాల లోపల అపజయం ఎదురు అవకాశం అయితే ఉండబోతుంది. రెండో పాయింట్ ఏంటంటే ఇక్కడ సాటర్న్ అదే రకంగా సూర్యుడు సంబంధం చాలా దగ్గర ఉండబోతుంది. సాటర్న్ అదే రకంగా సూర్యుడు సంబంధం కాస్త దగ్గర ఉండడం వల్ల కొద్దిగా ఎవరైతే మిథున రాశి వాళ్ళలో వాళ్ళ ఫాదర్తో సంబంధాలు సరిగ్గా ఉండి, లేకపోతే మిథున్ రాశి వాళ్ళ వల్ల వాళ్ళ ఫాదర్ కెరియర్ లోపల, వాళ్ళ ఫాదర్ జీవితం లోపల కొద్దిగా ప్రాబ్లమ్స్ క్రియేట్ అయ్యే అవకాశం అయితే ఉండబోతుంది. అని దశమ స్థానం ఇది ఏదైతే ఉందో ఇది మన స్టేటస్ చూపించుద్ది. అలాగే మిథున రాశి వారు ఎవరైతే ఉన్నారో ప్రెజెంట్ వాళ్ళ స్టేటస్ అంత బలంగా కనిపించట్లేదు. స్టేటస్ లోపల కొద్దిగా కన్ఫ్యూజన్ అయితే కనబడుతుంది. పరివర్తన యోగం ఉన్నది, నేను చెప్తున్న పరివర్తన యోగం ఉన్నది. కానీ ద్వాదశ స్థానం, దశమాధిపతి ద్వాదశ స్థానం, ఈ పరివర్తన ఏదైతే ఉందో ఇది అంత బాగా పరివర్తన అయితే మనం చెప్పలేము. కానీ ధర్మ త్రికోణాధిపతి దశమ స్థానంలో కనుక ఉన్నట్లయితే కాస్త ధార్మికంగా ఉండడానికి మీరు ప్రయత్నించుతుంటారు. ఆఖరి వరకు మీరు పోరాడడానికి మీరు ప్రయత్నించుతుంటారు. ఇది గుడ్డ బ్యాడ్ అంటే గుడే చాలా, దాన్ని మనం తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ఆర్థిక పరంగా కనుక చూసుకున్నైతే మిథున రాశి వారికి పర్వాలేదు, బాగుండబోతుంది. రాబోయే రోజుల్లో రావాల్సిన డబ్బు రాబోతుంది. కాస్త ఫ్లో అయితే, ఇన్కమ్ సోర్స్ ఫ్లో అయితే మీకు పెరగబోతుంది. అని మిగతా పూర్వం మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చినట్లయితే ఆకస్మికంగా డబ్బు రాబోతుంది. ఇన్సూరెన్స్ నుంచి మంచి డబ్బు వచ్చే అవకాశం ఉండబోతుంది. ఎవరైతే చార్టెడ్ అకౌంటెంట్స్ ఉన్నారో మిథున రాశి వారు, వాళ్ళకి కాస్త డబ్బు పెరిగే అవకాశం ఆకస్మికంగా కనబడుతుంది. ఇంకొకటి ఏంటంటే డాక్టర్స్ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకు బాగుండబోతుంది. అడ్వకేట్స్ కూడా బాగుండబోతుంది. ప్రత్యేకంగా ఆస్ట్రాలజర్స్ ఎవరైతే మిథున రాశి వారు ఉన్నారో బీ కేర్ఫుల్గా ఉండండి. వాణి పట్ల నియంత్రణ చాలా అవసరం. ఆలోచించకుండా ఎక్కడ ఏం అస్సలు మాట్లాడకండి. అండ్ ఇంకో విషయం కనుక చూసుకున్నైతే రియల్ ఎస్టేట్లో కనుక ఎవరైనా మిథున రాశి వారు ఉన్నట్లయితే వాళ్ళకి ఎప్పుడైతే కుజుడు సెకండ్ హౌస్ అంటే కర్కాటక రాశిలో వెళ్తాడో ఆ సమయకాలం లోపల కొన్ని విషయాల లోపల మీరు పాజిటివ్ అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. అంటే మీ ప్రాపర్టీ సేల్ చేయరు, పక్క వారి ఎవరైనా ప్రాపర్టీ ఉన్నట్లయితే ఆ ప్రాపర్టీ లోపల మీది బలం పెరిగి మీ వల్ల పని జరిగే అవకాశం అయితే కనబడుతుంది. ఇంకోటి గమనించండి, కేతు చతుర్థ స్థానంలో ఉండడం వల్ల కాస్త కుటుంబం పట్ల కొద్దిగా బాధ్యత, కుటుంబం పట్ల కొద్దిగా భయం అయితే కనబడుతుంది. ఇది బాగా ఉండదని చెప్పాను. కాస్త కుటుంబం పట్ల ఆసక్తితోటి అనారక్తి కూడా వచ్చుద్ది. అనారక్తి అంటే ఏం తెలుసా? కుటుంబం పట్ల ఎక్కువ ధ్యాస పెట్టలేకపోవడం కావచ్చు, అంటే ఎంత చూసినా ఇంతేనా అని అనిపించడం కావచ్చు, లేకపోతే నేను వీళ్ళ కోసం ఎంత చేసినా వీళ్ళు నాకు లాస్ట్కి వీళ్ళు చేయాల్సింది ఇదేనా అని అనిపిస్తుంటది. దీనివల్ల కొన్నిసార్లు విరక్త భావన కుటుంబం పట్ల పుడుతుంటది. అని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రత్యేకంగా చాలా కేర్ఫుల్గా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. స్టడీకి సంబంధించిన విషయాల లోపల చాలా ఎక్కువ లెర్నింగ్ చేయడానికి ప్రయత్నించండి. విద్యార్థులకి ఈ సమయం స్టడీ కోసం చాలా బాగుండబోతుంది, మంచి చదువుకోండి. అని ఎవరైతే ప్రత్యేకంగా బిజినెస్ చేస్తున్నారో మిథున రాశి వారు, వాళ్ళకు కూడా టైం బాగుంది. మరి అంత ఘోరం కాకపోయినా పర్వాలేదు. కొద్దిగా లోన్స్ పెరిగే అవకాశం అయితే ఈ నెలలో కనబడుతుంది. ఏదైనా ఎక్కడైనా మీరు లోన్ కోసం ఇచ్చినట్లయితే ఆ లోన్ మీకోసం అప్రూవల్ అయ్యే అవకాశం అయితే ఉండబోతుంది. ఇంకొక విషయం గమనించినట్లయితే అష్టమాధిపతి దశమ స్థానంలో ఉండడం వల్ల ఎవరైతే IT రంగంలో ఉద్యోగం చేస్తున్నారో వాళ్ళ కెరియర్ లోపల కొద్దిగా మార్పు జరిగే అవకాశం అయితే కనబడుతుంది. బీ కేర్ఫుల్గా ఉండడానికి ప్రయత్నించండి. జాగ్రత్తగా, తొందరపాటు హడావిడి ఎక్కువ అస్సలు చేయకండి. మీ దాంపత్య జీవితం కాస్త జాగ్రత్తగా చూసుకోవడానికి ప్రయత్నించండి. Because ఎందుకంటే సాటర్న్ థర్డ్ ఆస్పెక్ట్ ద్వాదశ స్థానం పైన ఉండబోతుంది, 10th aspect సప్తమ స్థానం పైన ఉండబోతుంది. మీ వైఫ్ కావచ్చు, మీ హస్బెండ్ కావచ్చు, వాళ్ళ హెల్త్ పట్ల ప్రత్యేకంగా జాగ్రత్తగా నిఘా పెట్టుకోవడానికి మీరు ప్రయత్నించండి. వాళ్ళ హెల్త్కి సంబంధించి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే డాక్టర్ని తప్పకుండా మీరు సంప్రదించండి. అలాగే ఈ 15 రోజులు ఒకసారి ట్రావెలింగ్ జరిగే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. Because ఎందుకంటే మీ తృతీయాధిపతి సూర్యుడు దశమ స్థానంలో ఉన్నాడు. ఎవరి వెంట ఉన్నాడు? భాగ్యాధిపతి వెంట ఉండడం వల్ల ఇది కాస్త యాత్రలు చేయించే అవకాశం అయితే కనబడుతుంది. యాత్ర కారణం ఏదైనా కావచ్చు, కానీ యాత్రలు ట్రావెలింగ్ జరిగే అవకాశం అయితే ఎక్కువగా కనబడుతున్నాయి. మిథున రాశి వారికి టైం బాగుంది, దీన్ని ఉపయోగించుకోండి. కేవలం మనసు పట్ల నియంత్రణ పెట్టుకోండి, ఎక్కువ మాట్లాడకండి, జాగ్రత్తగా ఉండండి. ఫ్యామిలీ పట్ల కొద్దిగా బాధ్యత పెరుగుద్ది. అది మీకు ఇష్టం ఉండదు, అంటే నేను చెప్తున్న ఇలా ఇష్టం ఉండదని కాదు, పరిస్థితి వచ్చినప్పుడు మీకు అది అర్థం అవుద్ది. ఇక పరిహారాల వరకు కనుక చూసుకున్నైతే మీరు ఏవైతే చేస్తున్నారో దాన్ని అలాగే కంటిన్యూ క్యారీ చేస్తుండండి. ఒకటేంటంటే ప్రతిరోజు దేవాలయానికి వెళ్తుండండి, ప్రతిరోజు దేవాలయానికి వెళ్తుండండి. ఈ కుజుడు ఎప్పుడైతే కర్కటక రాశిలో వస్తాడో ఆ సమయకాలం లోపల మీ అర్ధ త్రికోణ బలం పెరుగుతుంది, మీ అర్ధ త్రికోణ బలం పెరుగుద్ది అని ఆ సమయకాలం లోపల మీరు ఏమైనా కొత్తది మొదలు పెట్టాలనుకున్నట్లయితే తప్పకుండా మొదలు పెట్టగలుగుతారు. శ్రీమాత్రే నమః.